మా ఆయన గారు అయితే నా గురించి అయితే బీట్రూట్ క్యారెట్ అయితే జ్యూస్ అయితే చేస్తున్నారండి. ఎలా చేస్తున్నారో చూద్దామండి. ఏమేమి వేస్తున్నారండి?
బీట్రూట్, క్యారెట్,
పంచదార బెల్లమా?
బెల్లం. బెల్లం వేసి చేస్తాం. చేస్తే మనకి బ్లడ్ అనేది పడుతుంది. పంచదార వేసుకోకూడదు.
పంచదార అయితే బాగోదా?
పంచదార వేసుకోకూడదు, బెల్లమే వేసుకోవాలి. బెల్లం వేస్తేనే బలం, పంచదార వేసుకోకూడదు.
నా కోసం అయితే చాలా ప్రేమగా చేస్తున్నారు జ్యూస్ అయితే. ఎలా చేస్తున్నారో మీకు అయితే చూపిస్తానండి.
బీట్రూట్ని అయితే చెక్కేసుకోవాలి. చెక్కేసుకుని కడుక్కొని శుభ్రంగా ముక్కలు కట్ చేసుకున్నాం అనుకో, కట్ చేసుకుని జాయిగా అప్పుడు మనం బెల్లం వేసుకుని మనకి జ్యూస్కి సరిపడగా బెల్లం వేసుకుని మనమైతే చేసుకోవచ్చు. నేనైతే ఒకటేమో బీట్రూట్ను, మూడేమో క్యారెట్ ముక్కలు తీసుకున్నాను నేను. సరిపోతుంది జ్యూస్కి, సరిపోతుంది నీ ఒక్కదానికి, బాగుంటుంది అనమాట జ్యూస్. ఒకసారి తాగితే వదిలిపెట్టమన్నమాట.
బ్లడ్ పడుతుందండి, నీరసం తగ్గుతుందా?
బ్లడ్ పడుతుంది, నీరసం తగ్గుద్ది. ముక్కలు కోసేసుకోవాలి కదా చిన్నగా. మనకి ముక్కలు కోసేసుకుంటే అప్పుడు మనకి మిక్సీలో వేసేసుకుంటే చక్కగా.
నువ్వు ఈ బీట్రూట్, ఈ క్యారెట్ తింటే బలం, బ్లడ్ పడుద్ది, నీరసంగా గట్టా ఉండదు, ఆరోగ్యంగా ఉంటావు. చూడు ఎలా చేస్తున్నానో, నేను చేస్తాను చూసి చేసుకుని తాగుతూ ఉన్నావు అనుకో ఇంటికాడ బలంగా ఉంటావు.
సరే చేసుకుంటానులేండి రేపు నుండి నేను.
ఎలా చేస్తున్నానో చూడు, ఎలాగ చేయాలో ఏంటో తెలదన్నావు కదా నువ్వు. సుబ్బలక్ష్మి గురించి అయితే జ్యూస్ అయితే చేస్తున్నామండి. ఇందులో మనం బెల్లం కూడా కొంచెం వేసుకోవాలండి. ఇదిగోండి బెల్లం. తీపి ఎక్కువ కావాలా తక్కువ కావాలా నీకు?
తక్కువ చాలు, అసలే దగ్గు ఎక్కువ వచ్చేస్తుంది.
ఒకవేళ చాలపోతే మళ్ళీ వేస్తాను నీకు.
ఉండి ఉండి ఉత్తనే నీరసం వచ్చేస్తుంది.
సుబ్బలక్ష్మి,
ఏంటి చెప్పండి.
ఇదిగో క్యారెట్, బెల్లం, బీట్రూట్ వేసి జ్యూస్ అయితే తయారు చేశాను. చూసు ఎలాగుందో జ్యూసు, చాలా బాగుంటుంది.
చాలా బాగుంది.
తాగి చూసి టేస్ట్ అయితే చేయి. దా జ్యూస్ తాగిగాని దా, ఇదిగో జ్యూసు, ఇదిగో ఇదిగో జ్యూస్, ఇదిగో తాగి ఎలాగుందో చెప్పు. టేస్ట్ చూసి.
చాలా బాగుంది.
అలా చేసేది అయితే బ్లడ్ అనేది పడుతుంది నీకు.
నేనైతే ఎప్పుడు తాగలేదు క్యారెట్ బీట్రూట్.
ఎలాగుంది?
చాలా బాగుంది.
బాగుందా? తాగు.
మా ఆయన గారు అయితే చాలా బాగా చేశారండి జ్యూస్ అయితే. క్యారెట్, బీట్రూట్, బెల్లం వేసి అయితే చేశారండి. బెల్లం వాడితే మనకి బ్లడ్ అనేది పడుతుందని నాకైతే చేశారండి. నీరసంగా అయితే ఉంటున్నానని కాళ్ళు చేతులు అయితే లాగాను. నైట్ అయితే చాలా చాలా నీరసం అయితే వచ్చేస్తుందండి. అందుకని మా ఆయన గారు అయితే బీట్రూట్, క్యారెట్లు అయితే ఇచ్చి అయితే జ్యూస్ అయితే చేసి అయితే ఇస్తున్నారండి. తాగుతున్నాను నేనైతే. మా ఆయన గారు అయితే చాలా బాగా చేశారండి జ్యూస్ అయితే. చాలా బాగా చూసుకుంటున్నారండి నన్ను అయితే. ఇదిగోండి పనసకాయలండి. మా ఆయన గారు 12 వత్త వత్త తెచ్చాడండి మా ఆయన గారు అయితే. ఇదిగోండి ముగ్గుపోనియండి. అబ్బా మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది, పండుపోనే స్మెల్ అయితే.
మర్చిపోయి
ముందుగా కత్తికైతే నూనె పెట్టుకొని అప్పుడు కొయ్యాలండి. ఆ జిగురు అనేది మనకు ఉంటుంది కదండి పనసకాయకి, లేకపోతే మన చేతులు అంటుకుపోద్ది జిగురు. చాలా ఇంకా పట్టిన ఈ కాలంలో పనసకాయలు ఉండవుగా,
పనసకాయలు ఉండవు. అయితే ఇది గమ్ముని కాసిందనమాట. చెట్టు
ముదురుకోకుండా.
ముదరకోప.
ముదరకాపు గమ్ముని కాసిందనమాట.
ఒక చెట్టు అయితే 100 కాయల దాకా కాసేద్ది.
ముదరకాపు ఒక చెట్టు అనుకో 100 కాయల దాకా కాస్తుంది. అయితే ఈ చెట్టు ఏమో ముదరకాపు ఏమో గమ్ముని కాసినాయి, అందులోనే కాయలు పండిపోయినాయి అనమాట.
ఒక చెట్టు అయితే
చెట్లే పండిపోయినాయి అనమాట. చెట్లే పండిపోతే ఈ రెండు కాయలు తెచ్చాను పొలం మీద.
చాలా తీయగా ఉంటాయి, చాలా తీయగా ఉంటాయి చెట్టుని పండిన కాయలు అయితే.
ఇప్పుడు ఈ కాయలు తీగున్నాయి ఎలాగున్నాయో మనం కోసి అయితే చూద్దామండి.
ఒక చెట్టు కాయలు అయితే తొనలో తెల్లగా ఉంటాయి, మరి ఇయ్యాలుగా ఉన్నాయి.
చూడండి
బాగున్నాయి,
భలే ఉన్నాయండి, ప్రస్తుతం ముద్దగా భలే ఉన్నాయండి. తనలో చూద్దామండి, తనలో ఎలా ఉన్నాయంటే తీసి చూపిస్తానండి మీకు. కొంచెం నూనె పోయి ఇది జాగా ఇదిగో
బలుగుంది తొనలే.
తనలో భలే వచ్చేస్తున్నాయి, భలే వచ్చేస్తాయి, గమనం వచ్చేస్తాయి తనలో. నూనె రాసుకుని తీ చేతులకి, లేకపోతే అంతా అంటేసుకుంటుంది అనమాట.
నూనె రాసుకున్నాను.
నూనె రాసుకోకపోతే ఈ పనస చెట్టు కాయలు ఎలాగా తింటున్నాము, అలాగే మొదలు ఉంటుంది కదా, ఆ మొదలు కూడాను పెద్ద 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 ఉన్నవాళ్ళు ఉంటారు కదా, పెద్ద పెద్ద ఉన్నవాళ్ళు ఆ మొదల
1,00,000 రూపాయల దాకా కొంటారండి.
చట్నీ 1,00,000 రూపాయల దాకా కొంటారు వాళ్ళు. 1,00,000 రూపాయల దాకా కొని మనకి
తలుపు చెక్కలు కోసి
గుమ్మాలకా చేయించుకుంటారా?
గుమ్మాలకైతే పెట్టుకుంటారు.
తలుపులకి
కొంచెం ముద్దలాగా ఉంటాయండి.
కొంచెం ముద్దలాగా ఉండి గుమ్మాలకైతే పెట్టుకుంటారు. గుమ్మాలకు పెట్టుకొని మనకి
ఇవి తనలే చాలా బాగున్నాయా ఇవి?
ఈ ఆటోలకి బాక్సులు పెడతారు కదా ఆటోలకి, ఆ ఆటోలకి బాక్సులు పెట్టేటప్పుడు పాటలు వస్తాయి చూడు, బాక్సుల్లో సినిమా పాటలు గట్రా పెడతారు కదా, సౌండ్ బాక్సులు.
సౌండ్ బాక్స్లా.
ఆ బాక్సులు కూడా దీన్నే వాడతారు. ఏది పనసదే చెట్టుది మొదలు ఉంటుంది కదా, పనస చెట్టుదే దాని చెక్క వాడతారు అనమాట. అప్పుడు పాటలు గట్రా బాగా మ్యూజిక్ గట్రా బాగా వస్తుంది, సౌండ్ వినసొంపుగా ఉంటుంది అని దాని మ్యూజిక్ వాడుతూ ఉంటారు. పనస చెట్టు
ఇప్పుడు కూర వండుకుంటారు ఇదేనా?
కూర వండుకునేది కాదు ఇది, ఇది తినేది అనమాట.
పని తినేదా?
కూర వండుకునేది వేరే, ఇది మనం తింటాకి ఇది అనమాట. ఈ కాయ అయితే ఇలా ఉందండి. మనకి ఈ కాయ కూడా ముగ్గిపోయిందండి. అయితే పిల్లలు అయితే ఇవాళకైతే ఈ కాయ చాలు నాన్న అంటున్నారు, మేము తినలేము అని అంటున్నారండి. ఈ కాయ అయితే రేపు అయితే పోతామండి, ఇంత మటుకు చాలు అంటున్నారండి పిల్లలు. నూనె రాసుకుని తీస్తే మనకి ఈ బంక అన్నది చేతులకి అంటుకోదండి.
చేతులు కంటుకోదు.
చూడండి చక్కగా వస్తున్నాయండి తొనలో.
గింజలు ఇవి ఉడకబెట్టుకుంటారుగా.
ఈ గింజలు మనం ఉడకబెట్టుకోవచ్చు, కూర కూడా వండుకోవచ్చు. ఈ గింజలు ఇదివరకు కూర వండేవారు మాకు చిన్నప్పుడు, మా గట్ట కూర వండేవారు.
ఇవి చాలా మందికి కొనాలన్నా దొరకవు ఈ పనసకాయలు, చాలా మందికి ఇష్టం ఇవి.
మా మామ అయితే చిన్నప్పుడు అయితే బాగా ఉండేది. తొనలు తినేసాక గింజలు పాడేస్తుంటే ఇవి పాడేయకూడదురా, ఇవి కూర వండితే బాగుంటాయి అని కూర వండేది. మసాలా గట్టా వేసి కూర వండేది. కోడి మాంసం కూడా పనిచేసేది కాదు, అంత బాగా ఉండేది మా మామ.
రమ్మని మీ నాన్న కూడా.
ఇగండి తనలు అయితే మొత్తానికి అయితే మేము ఒలిసేసామండి. చూసారండి ఎంత ఎర్రగా ఉన్నాయో తనలు అయితే. ఇవ్వండి చక్కగా పసుపు ముద్దలాగా ఉన్నాయి. ఇవ్వండి.
ఇచ్చాను.
ఇలా దాన్ని పెట్టుకో, ఇలా దాన్ని పెట్టుకో.
కొత్త పొలం.
కొత్త పొలం ఇలాగా.
కొత్త పొలం కాయ బాప బాగుందా?
బాగానే ఉన్నాయి. ఈ కాలంలోనూ ఇప్పుడు ఈ పనసపండు అయితే దొరకదండి. మనకి ముదరగా కాసినాయి అండి, ముదరగా కాసినవి.
ముదురుకాకు.
ఈ తొనలు కూడా పసుపుగా బాగానే తీగా.
ఇవి చాలా పసుపు ముద్దలాగాను ఉన్నాయండి, చాలా రుచిగా ఉన్నాయండి. చూడండి,
చాలా తీయగా ఉన్నాయండి.
బెల్లం కూడా చాలదండి.
బాగున్నాయి అమ్మ ప్రవీణ. అంతేను.
టేక్.
చేస్తున్నావా? చాలా తీగుందా? చాలా బాగుంది. పనసకాయ అంటే ఎవరికంటే ఇష్టమా కామెంట్లో అయితే పెట్టండి. చాలా బాగుంది.